మిత్రులకు నా నమస్సుమాంజలి. నేను మీ doctor Subhash, acupuncture and chirotherapy centre Tarnaka నుంచి. వీలైనంత వరకు ఈ శరీరాన్ని మనం కెమికల్ మెడిసిన్ తోటి పొల్యూట్ చేయకుండా natural therapies, nature cure therapies, ఏదైతే శరీరము తనని తాను బాగు చేసుకోవడానికి ఏవైతే అవసరమో ఆ థెరపీస్ అన్నీ మనం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు బ్యాక్ పెయిన్, నడుము నొప్పి గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. అసలు నడుము నొప్పి ఎందుకు వస్తుంది, నడుము నొప్పి ఎవరికి వస్తుంది, నడుము నొప్పి రాకుండా మనం ఏం చేయొచ్చు, అండ్ నడుము నొప్పిలో మన వైద్యం ద్వారా ఏ విధంగా మనము మన వైద్యం ద్వారా నడుము నొప్పి నుంచి బయటపడవచ్చు, అట్లాగా మనము ఏ ఏ రకమైన పోస్చర్లో ఉండాలి, ఏ రకమైన ఫుడ్ తీసుకోవాలి, ఈ తదితర అంశాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా నడుము నొప్పి ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుంది, ఈ రెండు అంశాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడున్న జీవన విధానం ప్రకారంగా నడుము నొప్పి ఎవరికైనా రావచ్చు. చిన్నవాళ్ళకు వస్తుంది, పెద్దవాళ్ళకు వస్తుంది, ఆడవాళ్ళకు వస్తుంది, మగవాళ్ళకు వస్తుంది, అలాంటిది ఏమీ లేదు. నా అనుభవంలో స్కూల్ గోయింగ్ ఏజ్ వాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ చూసే సందర్భాలు ఉన్నాయి. అలాంటిది నైంటీ ఇయర్స్లో కూడా బ్యాక్ పెయిన్ చూసే సందర్భాలు ఉన్నాయి. సో కాబట్టి వీరికి వారికి అని తేడా ఏమీ లేదండి. అన్ని రకాల వాళ్ళను నేను చూశాను. సో కాబట్టి ఈ ఏజ్లో ఎక్కువ వస్తుంది, ఈ ఏజ్లో ఈ ఏజ్ తక్కువ వస్తుంది అనడానికి ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు స్కూల్ చిల్డ్రన్ వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచే వాళ్ళు చదివేది ఎంతో పరమాత్మ తెలుసు, కానీ వాళ్ళు ఏమంటారు, వాళ్ళు మోసుకెళ్ళే బ్యాగ్స్, మోసుకెళ్ళే బుక్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయి. దాని ద్వారా ఏమవుతుంది, మా అంత వెయిట్ వాళ్ళ నడుము మీద తీసుకుంటారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళ నడుము వీక్ అవ్వడానికి ఆస్కారం ఉంది. దాంతోపాటు ఇప్పుడు అందరివి ఏమంటారు, sitting jobs, standing jobs, okay, కాబట్టి దాని ద్వారా కూడా నడుము వీక్ అవ్వడానికి అవకాశం ఉంది. నడుము నొప్పి ఎక్కువైతే ఏముంటుంది? నడుము నొప్పి ఎక్కువైతే మీకు సియాటికా పెయిన్ వస్తుంది. సియాటికా పెయిన్ అంటే ఏంటి? మీకు నడుములో నుంచి ఈ కాళ్ళల్లోకి సియాటిక్ నర్వ్ ఉంటుంది. ఈ సియాటిక్ నర్వ్ ఏం చేస్తుంది? కాళ్ళ యొక్క పోషణ చూసుకుంటుంది. సో ఇక్కడ మీకు నడుములో డిస్క్ బల్జ్ అయినప్పుడు ఏమవుతుంది? మీకు ఇక్కడ పెయిన్ ఉండొచ్చు, ఇక్కడ పెయిన్ ఉండొచ్చు, ఇలా కాలంతా లాగొచ్చు పాదం వరకు. లేదంటే ఓకే ఇలాగా సైడ్ నుంచి సైడ్ నుంచి కాళ్ళలో మీకు ఇబ్బంది అవ్వచ్చు, కంప్లీట్గా ఈ సైడ్ నుంచి ఇబ్బంది అవ్వచ్చు. లేదు కొందరికి ఏంటి ఇక్కడే పెయిన్ ఉంటుంది, ఇక్కడే పెయిన్ ఉంటుంది. అంటే కొందరికి ఇక్కడ పెయిన్ ఉంటుంది, కొందరికి రెండు వైపుల పే ఇట్లా మొత్తం ఏరియా అంతా పెయిన్ ఉంటుంది, కొందరికి ఓన్లీ ఇక్కడ పెయిన్ ఉంటుంది. చూడండి, ఇదేమో ఓన్లీ స్పైన్ పైన ఉంది పెయిన్, ఇది ఇది చూడండి జస్ట్ సీట్ పైన ఉంది ఇది ఇలాగా. నెక్స్ట్ దాని తర్వాత ఏంది ఇది చూడండి, ఇలా కిందికి వస్తుంది కొంత కొంత కొందరికి అలాగా. లేదంటే ఇక్కడ పెయిన్ ఉండి ఇలా సైడ్ నుంచి ఇలా కిందికి వస్తుంది, ఇలా కిందికి వస్తుంది. కొందరైతే అంటారు ఏంటి సార్ మాకు పాదాలు ఏ దూది పైన పెట్టినట్టున్నాయి, లేదంటే పాదాలు నీళ్ళల్లో పెట్టినట్టున్నాయి, లేదంటే పాదాల్లో మంట ఉంది, పాదాల్లో బరువుగా ఉంది, లేదంటే కొన్ని ఓన్లీ బొటనవేల్లో ఇబ్బంది ఉంది, లేదంటే చిన్న వేల్లో ఇబ్బంది ఉంది, కాళ్ళల్లో చీమలు బారినట్టుంది, కాళ్ళల్లో తిమ్మిరుంది, కాళ్ళల్లో మంట ఉంది, కాళ్ళు బరువుగా ఉన్నవి, కాలు రెండు పది అడుగులేస్తే కాళ్ళల్లో చాలా ఇబ్బంది వస్తుందండి, నడవలేకపోతున్నామండి, మళ్ళీ ఒక పది నిమిషాలు కూర్చుంటే మళ్ళీ నడవగలుగుతున్నామండి. ఈ తదితర సమస్యలు కూడా సయాటికా ప్రాబ్లమే. అసలు సయాటికా అంటే ఏంటి మిత్రులారా? మనకు ఎట్లయితే వెహికల్కి షాక్ అబ్జార్బర్స్ ఉన్నాయో మన బాడీలో పరమాత్ముడు మన వెన్నుని ఏ విధంగా డిజైన్ చేశాడంటే మనము షాక్ను తీసుకునే విధంగా, మన స్పైన్ షాక్ను తీసుకునే విధంగా డిజైన్ చేశాడు. సో ఇలా ఎముకలు ఉంటాయి. ఓకే, నడుములో ఉన్న ఎముకలను ఏమంటారు? Lumbar vertebrae. So ఇలా రెండు రెండు ఎముకలు ఉంటాయి. ఓకే, అంటే ఎముకలు ఉంటాయి. ఎముకల మధ్యలో ఏముంటుంది? గుజ్జు ఉంటుంది, సాఫ్ట్ కుషన్ ఉంటుంది. ఆ కుషన్ ఏమంటున్నారు? డిస్క్ అంటున్నారు. ఇప్పుడు మనం కంటిన్యూ కూర్చోవడం వల్ల కానివ్వండి, లేదంటే మనం వెహికల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు సడన్ బ్రేక్ ఇవ్వడం వల్ల కానివ్వండి, లేదా రాంగ్ యాంగిల్లో వెయిట్ లిఫ్ట్ చేయడం వల్ల కానివ్వండి, రాంగ్ యాంగిల్లో జర్క్ ఇచ్చినప్పుడు కానివ్వండి, ఈ తదితర విషయాల్లో ఓకే మనకు డిస్క్ మీద లోడ్ పడే అవకాశం ఉంటుంది. ఈ రెండు ఎముకలు ఇలా రెండు ఎముకలు ఇలా ఉన్నాయి కదా మిత్రులారా, మధ్యలో కుషన్ ఉంది, ఆ కుషన్ని మనం డిస్క్ అంటున్నాము. ఏదైనా కారణం చేత ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉండే కండరాలు వీక్ అవ్వడం వల్ల కానివ్వండి, లేదంటే ఇక్కడికి సరి అయిన పోషణ లేకపోనివ్వండి, లేదంటే ఈ ఎముకల్లో ఏదైనా చేంజ్ రావడం వల్ల కానివ్వండి, ఈ ఎముకల్లో అరుగుదల ఉండడం వల్ల కానివ్వండి, లేదంటే ఈ కుషన్లో అరుగుదల ఉండడం వల్ల కానివ్వండి, మీకు డిస్క్ బల్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. డిస్క్ బల్జ్ అంటే ఏమవుతుంది, ఈ రెండు ఎముకల మధ్యలో కుషన్ ఉంది కదా, ఆ కుషన్ కొంచెం జారుతుంది, ఈ పక్క నుంచి స్పైనల్ నర్వ్స్ ఉంటాయి. సో ఆ జార్ ఏం చేస్తుంది, ఆ స్పైనల్ నర్వ్ మీద లోడ్ చూపిస్తుంది. ఆ స్పైనల్ నర్వ్ మీద లోడ్ చూపించినప్పుడు ఆ స్పైనల్ నర్వ్ ఎక్కడికైతే వెళ్తుందో అక్కడికంతా దాని ప్రభావం పడుతుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీరు వింటేనే ఉంటారు, L four L five L five S one అంటే ఇక్కడ వస్తుంది ఈ ప్రదేశంలో. ఈ ప్రదేశంలో డిస్క్ బల్జ్ అయినప్పుడు వాళ్ళకి ఇక్కడ పెయిన్ ఉండొచ్చు, ఈ కాలంతా లాగొచ్చు, లేదంటే ఈ సైడ్ లాగొచ్చు, ఇక్కడే పెయిన్ ఉండొచ్చు. కాలు తీసి కాలేయడానికి గగనము చుక్కలు కనిపిస్తాయి. కంప్లీట్గా number one number two bed పైన సయాటిక పెయిన్ పెయిన్ వల్ల బెడ్ పైన పోయిన వాళ్ళు కూడా నాకు తెలుసు. కాలు వేసి కాలు తీస్తే ప్రాణం పోయేంత నొప్పి. ఒకసారి నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చాడు. ఆ పేషెంట్ పేరు రివీల్ చేయట్లేదు, తను టైలరింగ్ చేసుకుంటారు. తనకి సయాటిక పెయిన్ వచ్చింది. అసలు ఆయన ఏమంటే, సార్ ఆ నొప్పి భరించుకోవడం కంటే కూడా కిచెన్లో ఏదన్నా చాకు దొరికితే బాగుండు సార్, కాలు కట్ చేసుకుంటే బాగుండు అనే ఫీలింగ్ నాకు వచ్చిందండి అన్నాడు. అంటే చూడండి ఎంత భయంకరమైన నొప్పి ఉండి ఉంటుంది. చాలా ఇట్లా సూదులతో గుచ్చుకున్నట్టు కూడా పెయిన్ ఉంటుందండి. కాలంతా కూడా మీకు సూదులతో గుచ్చుకున్నట్టు పెయిన్ కూడా ఉంటుంది. ఈ రోజుల్లో సయాటిక పెయిన్ సర్వసాధారణమైందండి. అందుకని మీరు బ్యాక్ పెయిన్ వస్తే నెగ్లెక్ట్ చేయకూడదండి. ఆ పర్లేదులే బ్యాక్ పెయిన్ కదని చెప్పేసి, ఎందుకంటే ఇది సయాటిక రూపం దాల్చే అవకాశం ఉంటుంది. సయాటిక అంటే నథింగ్, బ్యాక్ పెయిన్ సివియర్గా అయిందనుకోండి, అంటే డిస్క్ బల్జ్ సివియర్గా అయిందనుకోండి, మీ కాలంతా దాని ప్రభావం పడుతుంది. సో కాబట్టి మీరు ప్రాబ్లం కొద్దిగా ఉన్నప్పుడే మేల్కొనాలి. ఎవరికైతే బ్యాక్ పెయిన్ ఉంటుందో రోజు పది నిమిషాలు ఎండలో పడుకోవాలి. అర్లీ మార్నింగ్ కానీ లేట్ ఈవినింగ్ కానీ డైరెక్ట్ సన్ ఈ ఏరియా మీద పడేటట్టు మీరు చూసుకోండి. సన్ సన్ గేజింగ్ థెరపీ ప్రకారం ఏంటంటే ఆ ఏరియా పైన సన్లైట్ పడాలి, ఆ ఏరియాకు సన్లైట్ తగలాలి. సో డైరెక్ట్ బోర్లో పడుకునే ప్రయత్నం చేయండి. బోర్లో పడుకోలేరు, సైడ్ సైడ్గా పడుకునే ప్రయత్నం చేయండి. అలా పడుకోలేరు, స్టూల్ పైన కూర్చోండి. సో మీ స్టూల్ పైన కూర్చున్నప్పుడు మీ మీరు కూర్చోరు కాబట్టి ఈ ఇక్కడంతా మీకు సన్లైట్ పడుతుంది. దాని తర్వాత కాల్షియం ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోండి. అంటే రాగులు, నువ్వుల లడ్డూలు, సున్నం నీళ్ళు ఇవన్నీ తీసుకునే ప్రయత్నం చేయండి. నొప్పి అధికంగా ఉన్నప్పుడు మీరు ఏం చేయొచ్చు? ఒక గ్లాస్ నీళ్ళల్లో నాలుగు జామాకులు వేసి నైట్ నైట్ పెట్టండి. పొద్దున్న లేసాక ఆ నీళ్ళను కొద్దిగా మరిగించి ఆ ఆకులను తీసేసి మీరు వాటర్ తాగండి. మీరు ఒక ఐదు నిమిషాలు స్లో సిమ్ పైన మరిగించండి. అంతేగాని ఒక గ్లాస్ నీళ్ళని హాఫ్ గ్లాస్ చేయాల్సిన పని లేదండి. ఇది హర్బల్ డికాక్షన్. సో అట్లా భోజనం ముందు పొద్దున సాయంత్రం వా ఒక వారము. ఇంకో వారం ఏం చేయండి, పారిజాతము ఆకులు ఒక నాలుగైదు పారిజాతం ఆకులు తీసుకోండి. ఒక గ్లాస్ నీళ్ళల్లో నైట్ వేసేసి ఆకులను ఫస్ట్ శుభ్రంగా క్లీన్ చేయండి. అంతా మీరు ఏదైతే డ్రింకింగ్ వాటర్ ఉంటాయో ఆ డ్రింకింగ్ వాటరు ఒక గ్లాస్ వాటర్లో నాలుగు ఆకులు వేసేసి అలాగే నైట్ వేయండి, పొద్దున వరకు ఉంచండి. దాని తర్వాత ఆ వాటర్ని ఒక ఐదు నిమిషాలు స్లో సిమ్ పైన మరిగించండి. మరిగించాక ఆకులు తీసేసి ఆ నీళ్ళు తాగమనండి. అట్లాగా ఒక వారం జామాకులు, ఒక వారం పారిజాతం. ఇది ఏ నొప్పికైనా, మెడ నొప్పి అవ్వచ్చు, నడుము నొప్పి అవ్వచ్చు, బ్యాక్ పెయిన్ అవ్వచ్చు, సియాటిక్ అవ్వచ్చు, దేనికైనా సరే మీరు వాడచ్చు. ఇలాగ నా పేషెంట్స్కి చాలామందికి ఉపయోగం జరిగింది. అట్లాగే నా స్టూడెంట్స్ కూడా ఈ విషయం చెప్పాను, వాళ్ళు కూడా వాళ్ళ పేషెంట్స్ పైన చెప్ దీన్ని ప్రయోగం చేశారు. చాలామందికి మంచి రిజల్ట్స్ వచ్చి ఉన్నవి. ఫ్రెండ్స్, దీంతోపాటు ఒకవేళ ప్రాబ్లం చిన్నగా ఉందనుకోండి, మీరు ఇంటి దగ్గర తగ్గించుకోవచ్చు. ప్రాబ్లం ఎక్కువ ఉంది, నాలాంటి ప్రొఫెషనల్ సర్టిఫైడ్ ఆక్యుపంచర్ థెరపిస్ట్ దగ్గర మీరు వైద్యం తీసుకోవచ్చు. మీకు ప్రాబ్లం కనుక చిన్నది ఉంది, ఈ మధ్య స్టార్ట్ అయింది అన్నప్పుడు మీరు ఇంటి దగ్గర ఏం చేసుకోవచ్చు? ఒకవేళ బ్యాక్ పెయిన్ సెంటర్లో ఉందనుకోండి, ఇలాగ సెంటర్లో ఉంది, మీకు కనబడుతుందా మిత్రులారా? సెంటర్లో ఉంది, ఇలాగ సెంటర్లో ఉంది. ఓకే, అప్పుడు ఏం చేసుకోవచ్చు మీరు? ఈ రెండు వేళ్ళున్నాయి కదా, ఈ రెండు వేళ్ళు, ఓకే, ఈ రెండు వేళ్ల మధ్యలో ఈ భాగం చూడండి మిత్రులారా, అంటే ఈ కలర్ కేవలము ఈ ప్రదేశాన్ని మార్క్ చేయడానికి మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. చూడండి ఏరియా, జస్ట్ ఏరియా చూపిస్తున్నాను, పెన్సిల్ ద్వారా మీకు ఏరియా చూపిస్తున్నాను. మిత్రులారా కనబడదండి మీకు ఏరియా కనబడదా? ఈ రెండు వేళ్ల మధ్యలో ఈ ఏరియా, ఈ రెండు వేళ్ల మధ్యలో ఈ ఏరియా. మీరేం చేయాలి మీరేం చేయాలి చూడండి, ఈ ఏరియాలో ఈ ఏరియాలో మీరేం చేయొచ్చు, ఇలాగా ఓకే చూడండి, ఇలాగా మూడు ఫింగ్ నాలుగు ఫింగర్ తీసుకున్నాను, తీసుకొని ఏం చేస్తున్నాను, ఇలా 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 ప్రెస్ చేస్తున్నాను. లేదంటే మీరేం చేయొచ్చు, ఇలా పెన్సిల్ తీసుకోవచ్చు, తీసుకొని ఇలా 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 ఈ ఏరియా అంతా, ఈ ఏరియా అంతా ఓకే, ఈ ఏరియా అంతా మీరు ప్రెస్ చేసుకోవచ్చు. ఈ ఏరియా అంతా ఇలా పెన్సిల్ తీసుకొని ఎంతసేపు చేయాలి, రెండు లేదా మూడు నిమిషాలు చేయండి. మీరు లెఫ్ట్ హ్యాండ్ చేసుకోవచ్చు, రైట్ హ్యాండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెంటర్లో పెయిన్ ఉన్నప్పుడు, ఇది ఎప్పుడు మిత్రులారా, మీకు ఈ సెంటర్లో పెయిన్ ఉన్నప్పుడు, లేదు మీకు ఇక్కడ నొప్పి ఉందండి, ఇక్కడ నొప్పి ఉంది, ఈ భాగం నొప్పి ఉంది, మీరు అప్పుడు ఏం చేయాలి, ఇలా మీరు చేయి పెట్టండి. చూడండి ఇక్కడ ఈ బొటన వేలు నుంచి ఇలా స్ట్రైట్ రండి, ఎక్కడైతే ఈ ఎల్బో ఉంటుంది కదా, ఇలా బొటన వేలు స్ట్రైట్గా వచ్చినప్పుడు ఎల్బో ఎల్బో జాయింట్ ఉంటుంది కదా, ఈ ఎల్బో జాయింట్ దగ్గర ఇంత ఇంత ఏరియా ఇంత ఏరియా చూడండి ఇట్లా. ఇప్పుడు ఈ బొటన వేలు నుంచి ఈ బొ ఈ బొటన వేలు నుంచి ఇలా వస్తే మీకు ఈ ఎల్బో దగ్గరికి వస్తుంది కదా, ఈ బొటన వేలు నుంచి ఇలా వస్తే మీరు ఎల్బో దగ్గరికి వస్తుంది కదా, ఈ ఎల్బో దగ్గర ఇంత ఏరియా ఇంత ఏరియా. సో మీరు ఏం చేయాలి, ఇలా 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 నొక్కండి. మిత్రులారా నేనేమంటున్నానంటే ఇక్కడ పెయిన్ ఉందనుకోండి, సీటు పైన ఈ ఏరియాలో, ఈ రెండు ఏరియాలో పెయిన్ ఉండ ఉండనివ్వండి, వన్ సైడ్ పెయిన్ ఉండనివ్వండి. ఓకే, మీరేం చేయాలి, ఇలా చెయ్య చెయ్య అనేసి ఓకేనా, ఈ ఏరియాలో ఇలా ఇలా, లేదు మీరు ఇలాగే పెన్సిల్తో కూడా మీరు ఇలా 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 ప్రెస్ చేయొచ్చు ఈ ఏరియా. ఇది మాత్రం కుడి కుడి కాళ్ళలో ఉంటే, కుడి సైడ్లో ఉంటే ఎడమ చేయి తీసుకోండి, ఎడమ సైడ్లో ఉంటే కుడి చేయి తీసుకోండి. ఇలా చెయ్య చెయ్య అనేసి ఓకేనా, ఈ ఏరియాలో ఇలా ఇలా, లేదు మీరు ఇలాగే పెన్సిల్తో కూడా మీరు ఇలా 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 ప్రెస్ చేయొచ్చు ఈ ఏరియా. ఇది మాత్రం కుడి కుడి కాళ్ళలో ఉంటే, కుడి సైడ్లో ఉంటే ఎడమ చేయి తీసుకోండి, ఎడమ సైడ్లో ఉంటే కుడి చేయి తీసుకోండి. ఈ సెంటర్లో సెంటర్లో ఉన్నప్పుడు మీరు ఈ హ్యాండ్ అయిన తీసుకోవచ్చు, ఈ హ్యాండ్ అయిన తీసుకోవచ్చు. లేదు సైడ్ సైడ్ ఉంది, జస్ట్ బటక్ పైన ఉంది, బటక్ పైన ఉంది, అలాంటప్పుడు రైట్ సైడ్లో ఉంటే లెఫ్ట్ హ్యాండ్ తీసుకోవాలి, లెఫ్ట్ సైడ్లో ఉంటే రైట్ హ్యాండ్ తీసుకోవాలి. ఇదైపోయింది. దీని తర్వాత ఇప్పుడు చూడండి, మీకు ఇలా లాగుతుందండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా కాలు లాగుతుంది. ఈ సెంటర్ ఈ సెంటర్లో ఉంది, మళ్ళీ అంతా ఇలా కాలు లాగుతుంది. ఈ ఈ వేళ్ల వరకు వచ్చింది. తిమ్మిరున్నాయి, మొద్దుబారినట్టుంది, మంటుంది, నొప్పి ఉంది, బరువు ఉంది, ఏమైనా ఉండనివ్వండి. మీరేం చేయొచ్చు, ఒకవేళ కుడి సైడ్ ఉంటే ఎడమ చేయి ఇలా తీసుకోండి. కంప్లీట్ ఎక్కడి నుంచి, ఈ ఎల్బో జాయింట్ నుంచి ఈ వ్రిస్ట్ జాయింట్ వరకు, ఎల్బో జాయింట్ నుంచి వ్రిస్ట్ జాయింట్ వరకు మీరేం చేయాలి, ఒక గీత గీసుకోండి. ఇలాగా ఇలా గీత గీసుకోండి. ఎక్కడి నుంచి, ఈ ఎల్బో జాయింట్ నుంచి వ్రిస్ట్ జాయింట్ వరకు. ఎలాగా ఇలా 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 పైకి వెళ్ళండి. ఈ వ్రిస్ట్ నుంచి ఈ వ్రిస్ట్ నుంచి ఇలా నుంచి ఇలా పైకి వెళ్ళండి. ఓకే, సో ఈ ఏరియా మొత్తం కవర్ చేయండి. సో ఇలా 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 కవర్ చేయండి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. ఇది కుడివైపు ఉంటే ఎడం వైపు చేయాలి, అటు ఎడం వైపు ఉంటే ఇది కుడివైపు చేతులు చేయాలి, ఎడం వైపు ఉంటే కుడివైపు చేయాలి, అట్లాగే కుడివైపు ఉంటే ఎడమ చేతులు చేయాలి. ఫ్రెండ్స్, ఇవి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి, జాగ్రత్త. నేను ప్రతి విషయాన్ని కూలంకుషంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి మీరు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. నేనేం చెప్తున్నాను, సెంటర్లో ఉంటే మీరు ఈ రెండు ఫింగర్స్ మధ్య సెంటర్లో తీసుకోండి, రైట్. ఓన్లీ జస్ట్ సీట్ కొద్దిగా పైన ఉంది, అప్పుడు మీరు ఏం చేయండి, ఎడమ వైపు ఉంటే కుడి చేయి తీసుకోండి. ఈ ఎల్బో నుంచి ఒక రెండు లేదా మూడు ఫింగర్స్, అంటే ఇంత విడ్త్ ఇంత విడ్త్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇలా ఇలా నొక్కండి. లేదు కాలంతా లాగుతుంది, కాలంతా తిమ్మిరుంది, సియాటిక్ పెయిన్ ఉంది, అలాంటప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ ఎల్బో జాయింట్ నుంచి వ్రిస్ట్ జాయింట్ వరకు ఇలా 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 ప్రెస్ చేయండి. లేదా పెన్సిల్ తీసుకోండి, పెన్ను తీసుకోండి, మీరు ఇలా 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 దగ్గర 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 ప్రెస్ చేయాలి మిత్రులారా.
ఎడం వైపు ఉంటేనేమో కుడి చేయి తీసుకోండి, కుడి కుడి చేయి తీసుకోండి. కుడి కాళ్ళలో ఉంటేనేమో ఎడమ చేయి తీసుకోండి. సో ఈ విధంగా మీరు చేయడం ద్వారా మీకు సియాటికా ఒకవేళ రీసెంట్గా స్టార్ట్ అయిందనుకోండి, మీరు నా దగ్గరికి రావాల్సిన పని లేకుండా ఇప్పుడు నేను చెప్పిన విషయాలు చేసుకుంటే మీకు సియాటికా పెయిన్ తగ్గుతుంది. ఒకవేళ స్టేజ్ వన్లో ఉంటే, స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్లో ఉంటే కనుక వీటితో పాటు మీరు ఖచ్చితంగా ప్రొఫెషనల్స్ హెల్ప్ తీసుకోవాల్సిందే. తీసుకుంటే ఈజీగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. సో నేను చెప్పినట్టుగా మీరు మీ దినచర్యను చూసుకోండి. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే, ఎప్పుడైతే మీకు సియాటికా పెయిన్ వస్తుందో బరువులు ఎత్తకండి, టూ వీలర్ డ్రైవ్ చేయకండి. ఓకే, అండ్ వీలైనంత వరకు మీరు ఇట్లాగా సాఫ్ట్ కుషన్స్ పైన పడుకోకుండా జస్ట్ హార్డ్ బెడ్ పైన ఒక దుప్పటి అలా వేసుకొని పడుకునే ప్రయత్నం చేయండి. మీకు మంచం ఉందనుకోండి, ఆ పరుపు తీసేసి మంచం పైన ఒకటి రెండు దుప్పట్లు వేసుకొని పడుకునే ప్రయత్నం చేయండి. సియాటిక్ పెయిన్ ఎక్కువ ఉంది, మీరు వెల్లంకలు పడుకున్నప్పుడు మోకాలు కింద దిండు పెట్టుకొని కాళ్ళు చాచండి. ఓకే, దాని ద్వారా కూడా మీకు నొప్పి తగ్గుతుంది. సో మీరు మోషన్ ఫ్రీ ఉంటే చూసుకోండి, మంచి నిద్ర ఉంటట్టు చూసుకోండి. ఓకే, అండ్ మం మీ ఫుడ్లో కాల్షియం ఉండే విధంగా తీసుకోండి. ఎవరికైతే ఎముకల సమస్యలు ఉన్నాయో దయచేసి పాలు తాగొద్దు మిత్రులారా, పాలు తాగకండి. ఎవరికైతే ఎముకల సమస్యలు ఉన్నాయో పాలు కాకుండా మీరు కాల్షియం గురించి అయితే నువ్వులు, రాగులు, సున్నం నీళ్ళు ఇవి తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. పాలు మాత్రం అవాయిడ్ చేయండి. సో పెయిన్ ఎక్కువ ఉన్నప్పుడు rest is the best medicine. So రెస్ట్లో ఉండే ప్రయత్నం చేయండి. రెస్ట్ అంటే ఇంట్లో టీ కూర్చొని టీవీ చూడడం కాదండి, ఇంట్లో కూర్చొని కబుర్లు చెప్పడం కాదండి, ఫ్లాట్గా పడుకోవాలి. దు ఏంటంటే ఏమంటారు, ఏదైనా సాఫ్ట్ కుషన్ ఉండకూడదు. హార్డ్ సర్ఫేస్ పైన మీరు దుప్పటి అలా వేసుకో మీరు దుప్పటి అలా వేసుకొని పడుకునే ప్రయత్నం చేయండి. ఈ విషయాలన్నీ మీరు మైండ్లో పెట్టుకోండి. మీ సమస్య నుంచి మీరు బయటపడండి. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే సపోర్ట్ తీసుకోండి. మిత్రులారా, మళ్ళీ ఇంకో మంచి టాపిక్ తోటి మేము మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. నమస్తే. ఇట్లు మీ డాక్టర్ సుభాష్.